ఒకవేళ మీకు ఆర్థోడాక్స్ క్రైస్తవులుగా మారాలని ఆశ ఉంటే, కాని మీరు ఆర్థోడాక్స్ చర్చి లేని ప్రదేశంలో ఉన్నారంటే మీరు ఏమి చేయాలి? ఇంటర్నెట్ లేదా ఇతర వనరుల ద్వారా ఆర్థోడాక్స్ విశ్వాసం యొక్క సత్యం యొక్క జ్ఞానానికి వచ్చే వ్యక్తుల సంఖ్య పెరుగుతోంది. అయితే వారు ఆర్థోడాక్స్ ఉనికి లేని దేశంలో తమను తాము కనుగొంటారు. వారి కోసమే ఈ వీడియో. ఆ వ్యక్తులలో ఒకరిగా ఉన్నందున ఈ విషయాలు దేవుని చిత్తంతో వారి ప్రయాణంలో ముందుకు సాగడానికి వారికి సహాయపడతాయని నేను నమ్ముతున్నాను. మీరు ఈ పరిస్థితిలో ఉంటే మీరు ఈ ఏడు విషయాలు చేయవచ్చు. ఒకటి, చదవండి. కొత్త వ్యక్తిగా మీరు సంఘంలో అందంగా కనిపించిన దాని కారణంగా మీరు చర్చికి ఆకర్షితులవబడవచ్చు, కీర్తనలు, ప్రార్థనలు మొదలైనవి. కానీ ఇది సరిపోదు. జ్ఞానంతో నిర్ణయం తీసుకోవడానికి మీరు సంఘ చరిత్ర, ఆధ్యాత్మికత, వేదాంత శాస్త్రం, సిద్ధాంతం మరియు అన్ని మూల అభ్యాసాల గురించి మీరే అవగాహన పొందాలి. పరిశుద్ధ ఆర్థోడాక్స్ చర్చి యొక్క బోధనలు పరిశుద్ధ లేఖనాలపై స్థాపించబడ్డాయి అని మరియు చర్చి యొక్క పురాతన పరిశుద్ధ సంప్రదాయంపై ధృవీకరించబడినవి అని నమ్మిన తర్వాత మాత్రమే బాప్టిజం ద్వారా సంఘంలోకి ప్రవేశించండి. మీరు ఒక అనుభవశూన్యుడు అయితే ఆర్థడాక్స్ విశ్వాసాన్ని పరిచయం చేసే పుస్తకాలతో ప్రారంభించండి. అయితే చర్చి యొక్క వేదాంత శాస్త్రం మరియు ఆధ్యాత్మికత గురించి ఒక అవగాహన పొందడానికి మీరు సెయింట్స్ రాసిన కొన్ని పుస్తకాలను ఖచ్చితంగా చదవండి. సమకాలీన రచయితలు రచనలు కొంతవరకు సహాయపడతాయి, కానీ ఒక పునీతుడు లేదా పిన్నితురాలు యొక్క పదాలు దేవుని అనుగ్రహముతో నిండి ఉన్న మాటలు ఇతర పుస్తకాలు చేయలేని విధంగా ఆత్మతో మాట్లాడగలవు. రెండు, మీ స్వంత అవగాహనపై ఆధారపడకండి. సత్యం కోసం మీ అన్వేషణలో గుర్తుంచుకోవలసిన ఒక హెచ్చరిక ఏమిటంటే, మిమ్మల్ని మరియు ఆధ్యాత్మిక విషయాలపై నిర్ణయం తీసుకునే మీ సామర్థ్యాన్ని మీరు విశ్వసించకూడదు. ఆత్మ సంబంధమైన విషయాలలో మనం వినాయత కూడి ఉండాలి మరియు ఆత్మీయ విషయాలను నిర్ణయించడంలో మన తెలివితేటలు మరియు జ్ఞానంపై మాత్రమే ఆధారపడకుండా జాగ్రత్త వహించాలి. సరైన దారిలో నడిపించడానికి దేవునిపై వేచి ఉండాలి. ఈ తగ్గింపు లేకుండా ఆత్మీయ విషయాలకు తమను తాము న్యాయనిర్ణేతలుగా చేసుకుని, నేను ఎంచుకుంటానని లేదా నేను తెలుసుకున్నానని చెప్పుకునే కొందరు తమను తాము సత్యానికి మీద ఉన్నతంగా ఎంచుకుని భ్రమలో పడుతారు.
ఇది షాపులో వెళ్ళి మనకు నచ్చింది మనము కొనుక్కుని వచ్చే అంత సులువైనది కాదు. మన జీవితం ఈ నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. తమను తాము తగ్గించుకుని దేవుని వాక్యంలో జ్ఞానాన్ని కోరుకునే వ్యక్తులకు దేవుని గురించిన జ్ఞానం ఈ విధంగా వెల్లడి చేయబడుతుందని మనం చూస్తాము. కాని ఆధ్యాత్మిక విషయాల అర్థాన్ని తెలుసుకోవాలనే గర్వంతో ఉన్నవారికి మరింత భ్రాంతి మరియు తప్పుడు వివరణలు వస్తాయి. అందుకే ప్రభువు ఇలా అంటున్నాడు, గనుక మీరు వినుట మట్టుకు విందురుగాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురుగాని ఎంత మాత్రమును తెలిసికొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది. మత్తయి పదమూడు పద్నాలుగు పదిహేను. మూడు. ప్రార్థన. మీ జీవితంలో మీరు తీసుకునే ఏ నిర్ణయంలోనైనా ప్రార్థన మొదట చేసేది కాని చివరిది కాకూడదు. చర్చిలో చేరాలనే నిర్ణయం మనకు దేవుని నుండి బహుమతిగా వస్తుంది మరియు ఇది కేవలం పుస్తకాలు చదివి మన స్వంత ఇష్టాయిష్టాలతో మనం తీసుకునే నిర్ణయం కాదు. అందుకే అడుగడుగునా ప్రార్థించండి మరియు దేవుడు తన ప్రణాళిక ప్రకారం నడిపించే సూచనలతో మీరు ముందుకు సాగండి. మీరు ఆర్థోడాక్ యొక్క సత్యాన్ని విశ్వసించిన తరువాత మరియు మీ ప్రాంతానికి సమీపంలో చర్చి లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆర్థోడాక్ ప్రార్థన పుస్తకాన్ని డౌన్లోడ్ చేసుకోండి లేదా ఆన్లైన్లో కొనుగోలు చేసి ఆర్థోడాక్ పద్ధతిలో ప్రార్థన చేయడం ప్రారంభించండి. ఉదయం మరియు సాయంత్రం ప్రార్థనలకు విన్నపాలను జోడించండి. మీ హృదయంలో, మీ కుటుంబంలో, మీ నగరం మరియు మీ దేశంలో ఆర్థోడాక్ విశ్వాసాన్ని స్థాపించమని ప్రభువును అడగండి. టిపికా ప్రార్థనను సొంతగా మీరే చేయండి లేదా టిపికా రీడర్ సర్వీస్ చేయడానికి ప్రతి ఆదివారం సమావేశమయ్యే మీ సమీపంలోని వ్యక్తులతో కూడుకోండి. ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు ద్వారా దేవుడు ఆర్థోడాక్ విశ్వాసాసం యొక్క వినయపూర్వకమైన విత్తనాలను నాటుతాడు. నాలుగు. ఆధ్యాత్మిక జీవితం మరియు ఆర్థోప్రాక్సిస్పై దృష్టి పెట్టండి. చర్చ్లోకి ప్రవేశించడానికి మీ కారణాలు సరైనవనిగా ఉండాలి. మేధోపరమైన, వేదాంతపరమైన లేదా తాత్విక కారణాల కోసం మారడం వల్ల మీ ఆత్మకు ఎలాంటి ప్రయోజనం ఉండదని అర్థం చేసుకోండి. మిమ్మల్ని విశ్వాసంలోకి ఆకర్షించడానికి దేవుడు పైన చెప్పిన ఏవైనా కారణాలను లేదా ఇంకేదైనా ఉపయోగించుండవచ్చు, కానీ దాని ఆధ్యాత్మిక వెలుగులో విశ్వాసం లేకుండా మతపరమైన విషయాల్లో సమయం వృధా చేసుకోవడం పనికిరానిది.
కాబట్టి మంచి ఆధ్యాత్మిక జీవితం మరియు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం కోసం ప్రార్థించండి మరియు పశ్చాత్తాపంతో కూడిన జీవితంపై దృష్టి పెట్టండి. ఆర్థోడాక్స్ మఠాల ప్రారంభానికి ప్రార్థించండి, ఎందుకంటే ప్రపంచానికి ఇప్పుడు కావలసింది నిజమైన ఆత్మీయ జీవితం. ఇది ఆర్థోడాక్స్ ధర్మములో మాత్రమే ఉంటుంది. ఇది పుస్తకాలలో మాత్రమే కాకుండా ఆచరణలో కూడా ఉండాలి. దేవుడిని మీ తాత్విక లేదా వేదాంత శాస్త్ర నిపుణతతో ఆకట్టుకోలేరు, కాని మీ పశ్చాత్తాపం మరియు ప్రార్థన జీవితంతో ఆ పని అవుతుంది. మీరు లేని వాటిపై దృష్టి పెట్టవద్దు, కానీ మీకు ఉన్నదానితో మీరు చేయగలిగినదంతా చేయండి మరియు ఆధ్యాత్మికంగా ఎదగండి. ఐదు. ప్రజలపై మీ ఆశలు పెట్టుకోకండి. ప్రస్తుతం చర్చిలో ఉన్న మిషన్ల కొరతను చూసి నిరుత్సాహపడే ధోరణి చాలా మందిలో ఉంది. చర్చి యొక్క నిజమైన జీవితంలో పాల్గొనాలని కొందరు కోరుకుంటారు మరియు వారికి విశ్వాసం బోధించడానికి రష్యా లేదా మరేదైనా ఆర్థోడాక్స్ దేశం నుండి ఎవరైనా వస్తారని ఆశిస్తున్నారు. అయితే ఇంతకన్నా ఉత్తమమైన విషయం ఏమిటంటే సాధ్యమైనంతవరకు ఆర్థోడాక్స్ విశ్వాసాన్ని ఆచరించడం, మిగతావి దేవునికి అప్పచెప్పడం. చర్చిని విమర్శించవద్దు లేదా వేరొకరి నుండి ఏదైనా ఆశించవద్దు, కాని మీ ఆధ్యాత్మిక జీవితానికి దేవుడు సరైన సహాయాన్ని పంపుతాడని విశ్వాసం ఉంచండి. ప్రపంచంలో అనేక అంతిమ దినాల సంఘటనలు జరుగుతున్నాయి. పరిస్థితి గందరగోళంగా ఉన్నప్పటికీ దేవుడు వీటన్నింటినీ తన ప్రణాళికకు అనుకూలంగా ఉపయోగిస్తాడు మరియు నిజమైన పరిశుద్ధ ఆర్థోడాక్స్ సువార్త ప్రకటన పరంగా మనం ఎన్నో అద్భుతాలను చూస్తామని నా నమ్మకం. ఆరు. ప్రథమంగా ప్రేమే కారణమై ఉండాలి. గతంలో ఉన్న మత వ్యవస్థ లేక చర్చి లేదా లౌకిక సిద్ధాంతాల వల్ల గాయపడిన వారు విశ్వాసాన్ని కనుగొన్న తరువాత వారు ఆ తప్పుడు మతం భావజాలం పట్ల విరుద్ధమైన దృక్కోణాలను కలిగి ఉంటారు మరియు వారి బోధనల పట్ల ద్వేషము పెంచుకుంటారు. మీరు ఈ చేదు దశలో నుండి బయటికి రావాలి. మీరు ఆర్థోడాక్స్ విశ్వాసానికి మారడానికి కారణం ప్రేమ ఒక్కటే ఉండాలి. ఆర్థడాక్స్ క్రైస్తవ విశ్వాసం అనేది మనుషులకి భగవంతుని నుండే ఒక దివ్య ద్యోతకం.
ఇది కొంతమంది వ్యక్తుల యొక్క వ్యక్తిగత వివరణల నుండో లేదా ఇతర మత వ్యవస్థకు వ్యతిరేకంగా నిరసనగా ఉద్భవించలేదు. వేరొక్క మార్గము నుండి పారిపోయే మార్గంగా ఒకరు దానిని నమ్మలేరు. కాని ఇది మన ప్రేమకు అంతిమ గమ్యం వైపు ఒక కదలిక, దేవుడు స్వయంగా స్థాపించిన చర్చి, ఆయన దేహం, ఆయన మందిరం వైపు యాత్ర. ఏడు. ఇది సత్యం కొరకే నా మీ మోక్షం కొరకేనా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సంఘములో ఉన్న సాహిత్యము, చరిత్ర లేదా వేదాంతపరమైన చర్చలను చూసి మీరు చర్చి వైపు ఆకర్షితులై ఉండవచ్చు. కాని మీరు ఆర్థడాక్స్ చర్చ్లోకి ప్రవేశిస్తున్నది ఆమె నిజమైన సంఘమనేనా? మోక్షం ఆమెలో కనుగొనబడుతుంది అనేనా? మిగిలిన విషయాలన్నీ అద్భుతంగా ఉండవచ్చు, కానీ మూలమైన వాటి గురించి నిశ్చయించుకోవడం చాలా ముఖ్యమైనది. మోక్షానికి సంబంధించిన ప్రశ్న జీవితం మరియు మరణంతో సంబంధం కలిగి ఉందని, అది కూడా శాశ్వతమైనదని అర్థం చేసుకోండి. మీకు అనుకూలంగా స్వేచ్ఛనిచ్చే సంఘం కాదు, నిత్య జీవం వైపు నడిపే సంఘంలోకి ప్రవేశించండి. పవిత్ర గ్రంథాలు ఈ విషయాలను ఎలా వివరిస్తాయో జాగ్రత్తగా గుర్తుంచుకోండి. వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలిసికొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియక యుండుటయే వారికి మేలు. రెండు పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఒక్క వచనము.